Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం సేమ్యా పాయసం తయారు చేసుకునే విధానం చూసుకుందామండి. కావలసిన పదార్థాలు: హాఫ్ లీటర్ పాలు, ఈ కప్పుతో సేమ్యా తీసుకున్నాండి కొలతకి. సేమ్యా, బాదం, జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్, నెయ్యి, ఇలచ్చి పౌడర్.
ఇప్పుడు మనం ఏ కొలతతో సేమియా తీసుకున్నామండి అదే కొలతతో వాటర్ తీసుకోవాలి. మూడు కప్పుల వాటర్ తీసుకుంటున్నానండి ఇక్కడ. ఇప్పుడు నేను చేసే విధానంగా చేస్తే సేమియా చిక్కపడదండి, మన హోటల్లో చేసుకునే విధానంగా ఉంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ వాటర్ దీని మీద పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి సేమియా వేపుకోవడానికి. వాటర్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు బాదం, జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ఈ నెయ్యిలో కాసేపు వేంపుదామండి. వేపుకొని ఇవి తీసుకోవాలి ఒక బౌల్లో. కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. సేమియా వేసుకుందామండి. సేమియా ఎప్పుడు లో ఫ్లేమ్నే ఇలా వేపాలండి, లేకపోతే ఓ పక్క మాడుతుంది, ఓ పక్కనేమో పచ్చిగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడూ లో ఫ్లేమ్లో దీన్ని వేపుతూ ఉండాలి.
చూడండి, కలర్ మారిపోయింది సేమియా. ఈ కలర్ వచ్చేదాకా మనము వేపాలండి, లేకపోతే సేమియా మనకు మంచిగా పచ్చి పచ్చిగా అనిపిస్తుందండి. ఇప్పుడు హీట్ చేసుకున్న వాటర్ ఇందులో వేసుకోవాలి, కొన్ని కొన్ని వేసుకోవాలండి. ఇదే గిన్నెలో మనం పాలు వేసుకుందామండి.
చూడండి, వాటర్లో సేమియా ఎలా ఉడికిందో ఈ విధంగా ఉడకాలండి. ఇప్పుడు ఒక పొంగు వచ్చాక పాలు ఇందులో వేసుకోవాలి. మీరు సేమియా చల్లనాక ఇంకొన్ని పాలు వేసుకున్నా పర్వాలేదండి.
పాలు వేసుకున్నాక మనం ఏ బౌల్తో తీసుకున్నామో అండి సేమ్యా, హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్. చాలామంది కొబ్బరి ముక్ పొడిగా చేస్తారండి. మనం ఇలా సన్నగా ముక్కలు చేసుకుంటేనే మనకు బాగుంటుంది. సేమ్యా పాయసం రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ఇదే విధంగా చేసుకుంటే సేమ్యా చల్లన్నా కానీ గట్టి పడదు, ఇదే కండిషన్లో ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి.